చరిత గుండెలపై చెరగని గులాబీ సంతకం, పాతికేళ్ల గులాబీ జెండా ప్రస్థానం, విరామమెరగని పార్టీ ప్రయాణం, పద్నాలుగు ఏండ్ల పోరాట ఫలితం స్వరాష్ట్రం, పదేండ్ల కేసీఆర్ పాలన స్వర్ణయుగం, అమరవీరుల ఆశయాల ప్రతీకై తెలంగాణ ఆత్మగౌరవ చైతన్య గీతికై పరాయి పాలనలో అలుముకున్న చీకట్లలో ఆశాకిరణమై జలదృశ్యంలో జనం గుండె చప్పుడై దగాపడిన తెలంగాణ దండు నేనే అంటూ ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఒకటిన కేసీఆర్ చేతిలో పురుడు పోసుకున్న టీఆర్ఎస్ అరవై ఏండ్ల అణిచివేతపై అగ్గిని రాజేసి పల్లె పల్లెన అస్తిత్వం బావుటలు ఎగురవేసి తెలంగాణ వాదాన్ని విశ్వవ్యాప్తంగా వినిపించి జాతి ప్రజలను జాగృతం చేసిన అపర చాణక్యుడు కేసీఆర్. నిర్బంధాలను తట్టుకొని, అవమానాలను ఓర్చుకొని, ముళ్ళ కంచెలను తెంచుకొని, కత్తుల వంతెనను చిత్తు చేసిన కారణ జన్ముడు, గమ్యాన్ని ముద్దాడిన చరితార్థుడు కేసీఆర్. బీఆర్ఎస్ రజతోత్సవం ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఒకటి తెలంగాణ చరిత్రలో మర్చిపోలేని, చెరిపివేయలేని రోజు. తెలంగాణ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ ఆవిర్భవించిన రోజు. ఈ ఇరవై ఐదు ఏళ్ల ప్రస్థానం ఒక తిరుగులేని రాజకీయ శక్తిగా మార్చింది. అనేక ఆటుపోట్లను, రాజకీయ కుట్రలను సమర్థవంతంగా తిప్పికొట్టి అజేయంగా ముందుకు సాగిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ. అతి కొద్ది మందితో సచివాలయం సమీపంలోని జలదృశ్యంలో పురుడు పోసుకున్న భారత రాష్ట్ర సమితికి గొప్ప రాజకీయ శక్తిగా మలచడంలో కల్వకుంట్ల కేసీఆర్ అనుసరించిన వ్యూహాలు విమర్శకులను సైతం ప్రశంసించేలా చేశాయి. అధికారం కోల్పోయిన తెలంగాణ ప్రజల సంక్షేమమే ధ్యేయంగా వారి హక్కుల కోసం పోరాడేందుకు బీఆర్ఎస్ శ్రమిస్తుంది. రాష్ట్ర సాధనకు సర్వశక్తులు ఒడ్డిన భారాస రెండు వేల పద్నాలుగు జూన్ రెండున ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో తొలిసారిగా అధికారాన్ని చేపట్టి కొత్తగా పదేళ్ల పాటు ప్రభుత్వాన్ని నడిపింది. ఉద్యమ సమయంలో ఇచ్చిన హామీలతో పాటు ఎన్నికల ప్రణాళికలో చెప్పిన పథకాలను, కార్యక్రమాలను అమలు చేసి యావత్ దేశానికే దిక్సూచిగా మారింది బీఆర్ఎస్ పార్టీ. గత ఎన్నికల్లో అధికారాన్ని కోల్పోయినప్పటికీ మళ్లీ ఉద్యమ దిశగా అడుగులు వేస్తుంది, ప్రజల్లోకి చొచ్చుకుపోతుంది బీఆర్ఎస్ పార్టీ. పటాన్చెరు నియోజకవర్గం తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధి నుంచి తెల్లాపూర్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు రాగం దేవేందర్ యాదవ్ ఆధ్వర్యంలో వందలాది మంది బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధి నుంచి వేలాదిగా తరలి వరంగల్ బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదేండ్ల రజతోత్సవ కార్యక్రమానికి బయలుదేరి వెళ్లారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని తెలంగాణ రాష్ట్రంలోని సబ్బండ వర్ణాలు, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు, మాజీ అధ్యక్షులు, బీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున వరంగల్లోని హన్మకొండ ఎల్కతుర్తి సమీపంలో జరుగుతున్నటువంటి భారీ బహిరంగ సభకు ఈరోజు కేసీఆర్ గారి నాయకత్వంలో జరుగుతుంది.
బాబు పగడి పగడి కట్టే వాళ్ళు ఎక్కడున్నారు? పగడి కట్టే వాళ్ళు అలా డబ్బులు ఇవ్వాలి, ఇంకా పగడి కట్టాలి. బాధ్యత.
తెలంగాణ రాష్ట్రంలోని సబ్బండ వర్ణాలు, అన్ని వర్గాలు, అన్ని మతాలు, అన్ని కులాలు, బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు కూడా ఈరోజు వరంగల్ సమీపంలోని హన్మకొండ ప్రాంతంలో ఎల్కతుర్తి సమీపంలో జరుగుతున్నటువంటి బీఆర్ఎస్ రజతోత్సవ సభకు అందరు ఈరోజు తరలి వెళ్తున్నారు. మన తెలంగాణ ప్రాంతంలో, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండే రెండు ప్రాంతీయ పార్టీలు ఈరోజు ఇప్పటి కూడా ఉన్నాయి. అన్ని ఎన్నో పార్టీలు పుట్టినాయి, ఎన్నో పార్టీలు అంతరించినాయి, కాలగర్భంలో కలిసిపోయినాయి. కానీ రెండు పార్టీలు మాత్రమే ఇప్పటికి ఉన్నాయి. అందులో ఒకటి ఢిల్లీ పెద్దల పాదాల వద్ద తెలుగువాడి ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టిన కాంగ్రెస్ గులాములకు వ్యతిరేకంగా ఆనాడు ఎన్టీ రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఒకటైతే, తెలంగాణ నిధులను, తెలంగాణ నీళ్లను, తెలంగాణ ఉద్యోగాలను ఆంధ్ర పాలకులు ఆంధ్ర ప్రాంతాన్ని తరలించుకుపోతుంటే తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ సాంప్రదాయాలను ఏలన చేస్తూ తెలంగాణ యాసను, తెలంగాణ భాషను వెక్కిరిస్తుంటే తెలంగాణ అస్తిత్వం కోసం, తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం కోసం మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తెలంగాణ రాష్ట్ర సమితిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్ర సమితి రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడు నాడు కొండా లక్ష్మణ్ బాపూజీ జలదృశ్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాటి నుండి పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమంలో నిమగ్నమైంది. ఉద్యమం తెలంగాణ రాష్ట్ర సాధన ధ్యేయంగా ఉద్యమంలో నిమగ్నమైంది. తర్వాత పది సంవత్సరాలు తెలంగాణ ప్రాంతాన్ని సస్యశ్యామలంగా చేసి అట్టడుగున్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తయారు చేసిండు మన కేసీఆర్. తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని పదిహేడు వార్డులకు సంబంధించినటువంటి వార్డు అధ్యక్షులు, మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున ఈరోజు మనం వరంగల్ సభకు బయలుదేరడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు ఇక్కడ సమావేశమై ఇక్కడ నుంచి భోజనాలు చేసుకొని మైత్రి గ్రౌండ్కి వెళ్ళి మైత్రి గ్రౌండ్ నుంచి పటాన్చెరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి వెన్నవరం ఆదర్శరెడ్డి గారి నాయకత్వంలో మేమందరం కూడా కేసీఆర్ సభకి వెళ్ళి కేసీఆర్ ఈరోజు ఏం చెప్తాడు, ఏం మాట ఇస్తున్నాడు మన తెలంగాణ ప్రజలకు? మనందరికీ ఈరోజు ఆయన కోసం అందరు ఎదురు చూస్తున్నారు. ప్రజలు కానీ కార్యకర్తలు కానీ అందరు కూడా ఎదురు చూస్తున్నారు. ఆ సమావేశానికి వెళ్ళి ఆ సమావేశంలో కేసీఆర్ చెప్పినటువంటి మాటలు విని ఇక్కడ మా యొక్క ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు మేము రేపటి నుండి స్ఫూర్తిమంతంగా వాళ్ళందరినీ మేము ముందుకు తీసుకెళ్తాము. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో నిజంగా చెప్పాలంటే చీమలు పెట్టినటువంటి పుట్టలో పాములు దొరుకుతాయి. యాక్చువల్గా ఆ చీమలు కష్టపడి పెడతాయి, కానీ ఇలా పాములు దొరినాయి మన తెలంగాణ రాష్ట్రంలో. ఇట్లాంటి పాములను పారదోల్సిన అవసరం ఉంది. కాబట్టి పెద్ద ఎత్తున ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా ఈ రోజు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం చే పనిచేయాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వాన్ని దించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీ అందరు కూడా ఇక్కడికి వచ్చిన విలేకరులు కూడా మీ అందరికి ధన్యవాదాలు తెలుసు.
ఈరోజు భారతీయ రాష్ట్ర సమితి ఇరవై ఐదవ ఆవిర్భావ సభ పురస్కరించుకొని తెల్లాపూర్ మున్సిపల్ నుంచి అలాగే పటాన్చెరు నియోజకవర్గం నుంచి వేలాది మంది కార్యకర్తలతో ఈనాడు వరంగల్ బయలుదేరుతున్నాం. ఇరవై ఐదు సంవత్సరాల కింద ఈ పక్క పర్సనోడు కేసీఆర్ ఏం చేశారు అనుకున్నారు, కానీ నీళ్ల కోసం, నిధుల కోసం, నియామకాల కోసం ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేపించి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు సస్య శ్యామలంగా చేయడం జరిగింది. మనకు తెలుసు మిత్రులారా, ఈ యొక్క రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏడు గంటల కరెంట్ ఉంటుండే. ఏ రాత్రి వస్తుండనో ఏ పగలు వస్తుండనో ఎవరికి తెలియదు. కానీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వడం జరిగింది. అలాగే రైతు బంధు, రైతు బీమా, అనేక అనేక చిన్న పిల్లల నుంచి ముసలి వారి దాకా వృద్ధాప్య పింఛను, షాదీ ముబారక్, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి, కేసీఆర్ కిట్టు, అనేక రకంగా తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు అభివృద్ధి పథంలో నడిపిస్తే ఈనాడు పదహారు నెలలలో ఈ యొక్క భస్మాసురాస్త కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని తిరుగు దిశలో ఒక తిరుగు దిశలో ప్రవేశిస్తుంది చేస్తుంది ఈ యొక్క ఉన్న ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇలా ఇప్పుడైనా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈ యొక్క కేసీఆర్, హరీష్, మన రేవంత్ రెడ్డి ఇచ్చిన దోపిడి మాటలు, దొంగ మాటలకు నమ్మి మోసపోయినా ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సారు రావాలి, మళ్ళీ మా కేసీఆర్ రావాలని ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఎదురు చూస్తుంది. తెలంగాణలో రాబోయే ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వం అని తెలియజేసుకుంటున్నాం మిత్రులారా.
జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ నాయకత్వం.
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.
నమస్తే అండి, నా పేరు భానత్ కోటేష్ నాయక్, కేసీఆర్ నగర్ డబల్ బెడ్రూమ్ నుంచి వచ్చిన నేను. మాకు చాలా మంది చాలా వెహికల్స్ కూడా వచ్చినాయి, రావడం జరిగింది. మా కారు సర్కారు కేసీఆర్ అనే దానికి మేము పక్కా సాధించుకోవడానికి ఈరోజు మీటింగు చాలా పెద్ద పునాది ఇది. దానికి మేము సక్సెస్ఫుల్ చేయడం కోసం అందరు సతాగా ఎవరి సకిన వాళ్ళే ఖర్చులు కానీ ఏదైనా కానీ వెహికల్లో డీజిల్ కానీ ఎవరి వాళ్ళే పెట్టుకొని పోవడం జరుగుతుంది మీటింగ్ సక్సెస్ఫుల్ చేయడం కోసం. నెక్స్ట్ हाथ को फूल को फुंदलने के लिए हम आज का मीटिंग में पूरा ये हो जाते, उसके लिए हम जो आज देख के सब जने सबका అందరి గుండెలో రైలు పరిగెత్తేటట్టు ఇవాళ మీటింగ్ ఉంటుందండి కంపల్సరీ. నేను ఒక రెండు వేల ఒకటి రెండు వేల ఒకటి నుంచి ఉద్యమకారు నేను, అయినా నేను ఆ అనుభవంతో చెప్తున్నా. ఇప్పుడు ఏదో పబ్లిక్ ఏదో చేస్తారు, డబల్ హామీ ఇవ్వడం వల్ల వాళ్ళకి ఏదో నమ్మి ఓటేసిరు, కానీ పబ్లిక్ అందరికీ తెలిసిపోయింది. ఇక్కడ నుంచి మాకు బస్సులు కాదు ఏం వద్దని చెప్పడం జరిగింది. అయినా కానీ మా సతాగా మేము కొంతమంది అందరం కలిసి వెళ్తున్నాం. వేల సంఖ్యలో ఈ రోజు నుంచి హైదరాబాద్లో మన పటాన్చెరు కాన్స్టిట్యుయెన్సీ నుంచి బయలుదేరడం జరుగుతుందండి. ఓకే అండి.